ఆయల భావన పంపించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నళిని గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. నిన్న వారి లేఖ సారాంశం తెలుసుకున్న తర్వాత ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆందోళనకరంగా ఉన్నట్టు తెలిసింది కాబట్టి ఒకసారి వ్యక్తిగతంగా వెళ్ళి వారి యొక్క పూర్తి ఆరోగ్య పరిస్థితులు తెలుసుకొని అవసరమైతే హైదరాబాద్ నిమ్స్లో కానీ ఇతర ఎక్కడైనా సరే కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఎంత ఖర్చు అయినా సరే ప్రభుత్వమే భరించి వారికి వైద్యం అందిస్తామని తెలియజేయటం, వారికి కన్విన్స్ చేయటం కోసం వెళ్ళమనటం, అదేవిధంగా ఇతరత్ర ఏ సమస్యలున్నా సరే ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని తెలియజెప్పడానికి వెళ్ళమని ఆదేశాల మేరకు ఈరోజు వెళ్ళటం జరిగింది. నళిని గారు మరియు వారి తండ్రి గారు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఉన్నారు. ఆ సమయంలో చాలా వరకు వారి యొక్క మొత్తం సర్వీస్ విషయాలు, వారి డిఎస్పీగా ఉన్నప్పుడు మరి అదేవిధంగా ఉద్యమంలో వారు చేసినటువంటి పాత్ర ఇవన్నీ కూడా వారు మొత్తం కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా వారు మేజర్గా ఈ మధ్య కాలంలోనే వరుసగా dengue, chikungunya, viral fever వీటన్నిటితోటి వరుసగా బాధపడుతూ వచ్చారు. కాబట్టి మొత్తం కూడా ఇమ్యూనిటీ లెవెల్స్ పడిపోయి చాలా నీరసంగా, వీక్గా, మొన్నటి వరకు నడవలేని పరిస్థితుల్లో ఒక వాకర్తో సహాయంతో, తల్లిదండ్రుల సహాయంతో నడిచే పరిస్థితి ఉండేది. వారు ఈరోజు కొద్దిగా కుదుటపడ్డారు. వారే చెప్పారు, మొన్న అసలు నడవలేని పరిస్థితి నుంచి ఈరోజు తాను నడవగలుగుతున్నాను, తన పనులు తాను చేసుకునే పరిస్థితి, కొంత తండ్రి ఆసరాతోటి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా వారు మరి ఈ విషయం సీఎం గారు చెప్పిన విషయం వారికి చెప్తే వారు పూర్తిగా ఆయుర్వేద వైద్యాన్నే వారు మేజర్గా ఫస్ట్ నుంచి కూడా అవలంబిస్తున్నారని, వారికి ఆయుర్వేద వైద్యం మీద నమ్మకంతో ఉన్నారు. అదేవిధంగా హరిద్వార్లో కూడా రామ్దేవ్ బాబా గారి దగ్గర అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవటం, వారి యొక్క మొత్తం కూడా వైద్య విధానాన్ని అవలంబించుకొని తాను కూడా ఫార్మసిస్ట్ కాబట్టి ఒక షాప్ పెట్టడం, పతంజలి షాపు, వీటితోటి ఆయుర్వేదం మీద ఉన్నటువంటి పట్టుతోటి నమ్మకంతో అవే వాడుతున్నారు తప్పితే అల్లోపతికి దూరంగా ఉన్నారు. అల్లోపతి తనకు కూడా పడదని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వారు పూర్తిగా ఆయుర్వేద వైద్యంతోనే తన యొక్క స్వస్థతకి ప్రయత్నిస్తానని తెలియజేయటం, అందులో కొంత కుదుటపడ్డదని కూడా తెలియజేశారు. కాబట్టి పెద్దగా ఆ రిఫరల్ హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్స్ ఇప్పుడు ప్రస్తుతం అయితే అవసరం లేదని చెప్పడం జరిగింది. అదేవిధంగా వారు ఫ్యూచర్లో వెళ్తే మళ్ళొకసారి హరిద్వార్ వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేసుకోవడం జరుగుతుందని తెలియజేశారు. దీన్ని సీఎం గారు చెప్పినటువంటి అంశాలు, ప్రభుత్వం చెప్పినటువంటి అంశాలు, ముందు ఏమైనా సరే వైద్యపరంగా ఖర్చులు కానీ, అదేవిధంగా ఇప్పుడు ఫ్యూచర్లో ఏమైనటువంటి ఖర్చులు కానీ అన్నీ కూడా ప్రభుత్వమే భరిస్తుంది 100%. పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా కోలుకోవాలి. ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయి ఆరోగ్యం మీద దృష్టి పెట్టి మొదలు స్వస్థత చేకూర్చి మంచిగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి దాంతో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడంతో చెప్పడం జరిగిందని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వారు మాత్రం ముఖ్యంగా వారి యొక్క సర్వీస్ విషయంలో కొద్దిగా ఆందోళనగా ఉన్నారు. తను సబ్సిస్టెన్స్ అలవెన్స్ అనేది వస్తే వారికి ఆర్థికంగా బలంగా ఉంటుందని వారు తెలియజేయడం జరిగింది. అది కూడా డెఫినెట్గా ఉన్నటువంటి నిబంధనలకు అనుగుణంగా ప్రభుత్వం దృష్టి తీసుకువెళ్ళి ఈ విషయాన్ని కూడా పరిష్కరించే దిశలో కృషి చేస్తానని కూడా చెప్పడం జరిగింది. Thank you.
Sir, cancer.
Cancer అనేది డైరెక్ట్గా కాదు, అది రుమటాయిడ్ ఆర్థరైటిస్. అది దాదాపుగా క్యాన్సర్తో సమానమైనటువంటి ఒక డిసీజ్ అని చెప్పేసి వారు అంటున్నారు. సో రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది కొద్దిగా ఆర్ఈ లెవెల్స్ ఎక్కువ ఉండటం, తర్వాత white blood cells, auto immune disease అంటారు, ఆ విధమైనటువంటి వాటితోటి బాధపడుతుందని చెప్పడం. కానీ క్యాన్సర్ అంటూ అట్లాంటిది ఏం లేదని కూడా వారు తెలియజేశారు. కానీ ఇవి అంతకంటే ఇబ్బందికరమైనటువంటిది. ప్రతి కీలు కీలు కణం కణం కూడా నొప్పులతో భరిస్తున్నానని చెప్పి బాధపడుతున్నానని చెప్పడం కూడా తెలిపింది.
Thank you.